తాడికొండ నియోజకవర్గ T D P legal cell general secretary Guntupalli Saiwaraprasad Guntur J K C college road ఆరవ లైన్లో నూతన లీగల్ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ నూతన కార్యాలయాన్ని ప్రారంభించడానికి సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ, తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథులుగా విచ్చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సాయివరప్రసాద్ మాట్లాడుతూ న్యాయవాది వృత్తిలో ఎన్నో ఒడిదుడుకులను చవిచూశాను. అంతేకాకుండా నైతిక విలువలే ధ్యేయంగా కక్షిదారులకు న్యాయం చేకూర్చేలా పాటుపడ్డాను. రాబో రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం చేపట్టబోవు ప్రతి పనిలో న్యాయ సలహాలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని వారు తెలియజేశారు.
కొంచెం కూడా అర్థం కాకూడదు చేస్తారా? ఉండండి, ఇటు చూడండి.
ఓకే సార్, ఓకే ఓకే పట్టుకోండి. రెడీ.
Thank you అమ్మా, thank you. రా రా బాయ్
ఇటు right, ready ready smile.
చేసుకుంటున్నాను. నేను గత ఇరవై ఒక సంవత్సరాల నుంచి ఈ న్యాయవాద వృత్తిలో ఉన్నాను. కోర్టులో కూడా నేను సివిల్ క్రిమినల్ కేసులు ఎన్నో చేస్తున్నాను. మరియు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో జనరల్ సెక్రటరీగా కూడా కలిశాను. జనరల్ సెక్రటరీగా చేసి అందరి మన్ననలు పొందాను. ఇంకా ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి మా న్యాయవాద వృత్తులతో పాటుగా మరియు కేసుల్లో కూడా అన్ని విధాలుగా మా యొక్క కక్షిదారులు కక్షిదారులందరికీ న్యాయం చేసి మా యొక్క న్యాయ విలువలతో పాటు నేను నైతిక విలువలను పాటిస్తూ ఈ వృత్తిలో కొనసాగుతాను. ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయడంతో పాటుగా ఈ వృత్తికి ఎలాంటి మచ్చ రాకుండా ఫలానా వ్యక్తి గుంటుపల్లి సాయివరప్రసాద్ అంటే ఒక నైతిక విలువలు కలిగిన వ్యక్తిలాగానే ప్రవర్తిస్తాను. ఈ విధంగా మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గురుగారు
Sir straight look, straight. Smile sir.
Sir Subbarami Reddy గారు మాట్లాడుతున్నారు.